వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఒక రకంగా కొత్త జాబితా ఏదైతే ఉందో వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు అవినాష్. అయితే ఈ వీడియోలో రాబోతున్న పెన్షన్ వివరాలు అయితే పూర్తిగా తెలుసుకుందామండి. ఇప్పుడిప్పుడే కొన్ని ముఖ్యమైన వివరాలు అయితే ప్రభుత్వం నుంచి రావడం జరిగింది. మరి ఈ రోజు సోమవారం కాబట్టి మంత్రివర్గ సమావేశానికి సంబంధించిన వివరాలతో పాటు ఏవైతే ఈ యొక్క పెన్షనర్లకు సంబంధించిన వివరాలు ఉన్నాయో ముఖ్యంగా చాలామంది కామెంట్ రూపంలో తెలియజేశారు. ఏ ఏదైతే ఇప్పుడు కొత్త పెన్షన్లు ఉన్నాయో, అంటే కొత్త పెన్షనర్లకు సంబంధించిన లిస్ట్ ఏవైతే ఉన్నాయో మరి వారి యొక్క సంగతి ఏంటి, అసలు ప్రభుత్వం వీరిపై ఎటువంటి ప్లాన్ అయితే ప్లాన్ చేస్తుంది, ఇటువంటి సందేహాలతో అయితే చాలామంది ఉన్నారు. వారి కోసం అంటూ డీటెయిల్గా అయితే ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఉన్నట్లయితే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. సో ఇక లేట్ చేయకుండా వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అండ్ నోటిఫికేషన్ చేసినట్లయితే మేము పెట్టే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్స్ అనేది ముందుగా మీరు పొందగలుగుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసినట్లయితే ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనేది మరిన్ని పొందగలుగుతారు. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రజలు మళ్ళీ కూడా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పటికే గతంలో మనం చూసినట్లయితే ఏడు వేల రూపాయలు అయితే ఖాతాలో జమ అవడంతో ఆనందం వ్యక్తపరిచారు. మరి ఇప్పుడు కూడా అంటే పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నారన్నమాట పెన్షనర్లందరూ కూడా. అయితే ఈసారి ఎలా వస్తుంది, మరి కొత్త పెన్షనర్లకు సంబంధించిన లిస్ట్ సంగతి ఏంటి, ఈ యొక్క కొత్త పెన్షన్ల పరిస్థితి ఏంటి అనే సందేహాల కోసం అయితే ఉన్నారు. అయితే ఒకటో తేదీ ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. కాబట్టి వారి కోసమే ఇప్పుడు తాజాగా మరి ఎన్ని రోజులు లేదు కాబట్టి వారి కోసమే ప్రభుత్వం మరొక కీలక విషయాలను అయితే తెలియజేసిందనమాట. ఆల్రెడీ లబ్ధిదారులు జాబితాలో ఉన్నవారికైతే ఎప్పట్లాగా ఇస్తారు, అది మనకి తెలిసిందే. మరి కొత్త వారి సంగతి ఏంటి, ఎవరైతే కొత్త పెన్షనర్లు ఉన్నారో వారి సంగతి ఏంటి, ప్రభుత్వం ప్లాన్ ఏంటి అనేది అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే మీ అందరికీ తెలిసిందే, గతంలో వాలంటీర్లకు సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా అంటే గత ప్రభుత్వంలో అయితే వాలంటీర్ల చేత అందరికీ కూడా ఇళ్ళ వద్దకే వచ్చి పెన్షన్లు అయితే జమ చేసేవారు. ఈసారి కూడా అటువంటి ఇబ్బంది లేకుండా వాలంటీర్లు కాకుండా మనకి ఇంటి వరకు రాకపోయినా కనీసం వీధి వరకు కూడా వచ్చైనా సరే ఈ పెన్షన్లు అయితే ఇచ్చే పరిస్థితులు అయితే ఇప్పుడు మనం చూసాం. కాబట్టి అది కూడా ఎక్కువ కూడా లేట్ చేయకుండా అంటే కనీసం మూడు రోజుల్లోనే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ పడిపోయే విధంగా అయితే ప్రభుత్వం ప్లాన్ చేసింది. మనం అందరం కూడా చూసాము. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఈసారి ఏవైతే కొత్త పెన్షన్లు ఉన్నాయో అదేవిధంగా పెన్షన్లు ఇవ్వడం చాలా తేలిక అని కూడా అర్థమవుతుంది. మరి ఆ వివరాలు కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఎందుకంటే జూలైలో పెన్షన్ ఇచ్చినప్పుడు ఏప్రిల్, మే అలాగే జూన్ బకాయిలు కూడా కలిపి ఇచ్చింది. అంటే ఒక్కసారిగా మూడు నెలలు కూడా ఒకేసారి కలిపి ఇచ్చింది. సో అది నిజంగా అది గ్రేట్ థింగ్ అండి. ఎందుకంటే ఒక నెల కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో ఆలస్యమయ్యే పరిస్థితులు అయితే మనం చూసాం. కానీ అటువంటిది మూడు నెలల నెలలది కూడా కలుపుకొని ఒకేసారి ఏడు వేల రూపాయలు ఇవ్వడం అనేది మంచి విషయం అని చెప్పుకోవాలి. చాలామంది కూడా ఆనందం వ్యక్తపరిచారు. అయితే ఈసారి బకాయిలు ఏవి కూడా లేవు కాబట్టి జూలైతో పోల్చినట్లయితే కనుక ఆగస్టులో ఇచ్చే పెన్షన్లు ఏవైతే ఉంటాయో ఈ పెన్షనర్లకు ప్రభుత్వం అయితే తక్కువ మొత్తాన్నే మంజూరు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఈ మొత్తం ఈ యొక్క కొత్త లిస్ట్ ఉంటుంది కదా, సో ఈ యొక్క కొత్త లిస్టుకి సంబంధించి ఏవైతే పెన్షన్లు ఉంటాయో వాటికి బకాయిలు ఏవైతే ఉంటాయో తక్కువగానే మంజూరు చేసే అవకాశం ఉంది. అయితే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం వృద్ధులకు నాలుగు వేల రూపాయలు చొప్పున ఇవ్వనుందనమాట. అయితే మిగతా ఇరవై ఏడు కేటగిరీల వారికి కూడా హామీ ప్రకారమే ఇవ్వనుంది. ఆగస్టు ఒకటినే మొత్తం కూడా ఏవైతే ఈ యొక్క పెన్షన్లు ఉంటాయో మంజూరయ్యే అవకాశాలు అయితే ప్రభుత్వం గట్టిగా చెప్పింది. నో డౌట్ అనమాట. ప్రతి ఒక్కరికి కూడా ఒకటో తేదీన అయితే ఇచ్చేలాగా ప్రణాళికలు అయితే చేస్తుంది. ఈ విషయాన్ని ముందు నుంచి చెప్పుకుని వస్తుంది. అంటే అంటే కొత్త ప్రభుత్వం రాకముందు నుంచి హామీలో కూడా అదే విషయాన్ని తెలియజేసింది. ఉద్యోగులకు కానీ పెన్షనర్లకి కానీ ఎటువంటి నష్టం జరగదు, ఖచ్చితంగా ఈ యొక్క ప్రభుత్వం వారికి అండగా ఉంటూ ఒకటో తేదీనే జీతాలు అలాగే పెన్షన్లు పడేలా అయితే ఖచ్చితంగా చూస్తామని అయితే చెప్పడం జరిగింది. అయితే అనుకున్నట్లుగానే గతం అంటే మనకి ప్రభుత్వం రాగానే అనుకున్నట్లుగానే ఒకటో తేదీనే చాలా వరకు కూడా జీతాలు కూడా జమ అవ్వడం జరిగింది ఉద్యోగులకు. మరి ముఖ్యంగా పెన్షనర్లందరికీ మరి ప్రత్యేకంగా చెప్పవసరం లేదు, వారందరికీ కూడా అనుకున్నట్లుగానే మూడు రోజుల్లోనే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు అనేది పడడం జరిగింది. అయితే చాలా తక్కువ మందిలో చాలా చాలా తక్కువ మందిలో మాత్రం కొంతమంది ఉద్యోగులకు జీతాలు పడలేదని, అదేవిధంగా పెన్షనర్లకు ముఖ్యంగా ఎవరైతే కొత్త లబ్ధిదారులు ఉంటారో వారికైతే మాత్రం పెన్షన్లు పడలేదని అయితే కొన్ని కంప్లైంట్స్ అనేది రావడం జరిగింది. అదేవిధంగా మన ఛానల్ తరపున కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేస్తారు. మీకు కూడా అటువంటి ఇష్యూస్ ఏమైనా జరిగినట్లయితే వీడియో కింద కనిపించే కామెంట్ సెక్షన్లో ఒకసారి తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. అంత బాగానే ఉన్నప్పటికీ కూడా కొత్త వారికి మాత్రం పెన్షన్ల సంగతి ఏంటి అని ప్రశ్నలు అయితే ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తుంది. మరి ఈ యొక్క ప్రశ్న తెరపైకి వస్తుంది కాబట్టి ప్రభుత్వం దీనిపై క్లారిటీ అనేది ఇవ్వడానికి అయితే సిద్ధమైంది. ఎందుకంటే ఏపీలో ప్రతి నెల కూడా కనీసం యాభై వేల మంది కొత్తగా పెన్షన్లు అయితే నమోదుకు అర్హులయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఇది చిన్న విషయం కాదండి, ప్రతి నెల కూడా యాభై వేల మంది అంటే అంత చిన్న విషయం ఏమీ కాదు. మరి ఇలా గనక చూస్తే ఏప్రిల్ నుంచి ఇప్పటి వరకు కూడా దాదాపుగా నాలుగు నెలల్లో కొత్తగా రెండు లక్షల మందిని పెన్షనర్ల జాబితాలో చేర్చాల్సి అయితే ఉంటుంది. మరి ఇది అదనపు భారం పడే అవకాశాలు కూడా ఖచ్చితంగా కనిపిస్తుంది. కానీ అటువంటి భారం అయ్యే అవకాశం అయితే కనిపించడం లేదు. ఎందుకంటే మనకు తెలిసిందే, మూడు నెలలది ఒకేసారి క్లియర్ చేసిన ఈ యొక్క కొత్త ప్రభుత్వం మరి కొత్తగా లిస్ట్ అయిన పెన్షనర్లందరికీ కూడా న్యాయం అయితే చేస్తుంది. ఎందుకంటే ఏపీలో ప్రతి నెల కూడా కనీసం యాభై వేల మంది మాత్రమే పెన్షనర్ల జాబితాల నుంచి అయితే తొలగిపోయే అవకాశాలు కూడా కనిపిస్తుంది అనమాట. అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు కొంతమంది అయితే కొత్తగా తొలగిపోయిన వాళ్ళు కూడా ఉంటారనమాట. ఎవరైతే పాత పెన్షనర్లు ఉంటారో వారు కూడా కొంతమంది తొలగిపోయే అవకాశం ఉంటుంది. సో మీ అందరికీ తెలిసిందే, అది ఏ కారణంగానే చే కానివ్వచ్చు అనమాట. పెన్షనర్లు బాగా వృద్ధులయ్యిండి చనిపోయే చనిపోయే అవకాశాలు ఉండొచ్చు. లేదు అనుకుంటే ఏదైనా కొన్ని ఇష్యూస్ రేజ్ అయ్యి వాళ్ళు ఎలిజిబిలిటీ లేకపోయినప్పటికీ కూడా పెన్షన్లు అయితే పుచ్చుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మరి అలా తీసుకున్న వాళ్ళకి కూడా ప్రభుత్వం ఎన్నోసార్లు ఖండించింది. ఎట్టి పరిస్థితుల్లో అలా తీసుకున్నట్లయితే మాత్రం మీకు రావాల్సిన బెనిఫిట్స్ కూడా రాకుండా పోతుందని ఎన్నో చ ఎన్నో సందర్భాల్లో కూడా హెచ్చరించడం జరిగింది. కాబట్టి యాభై వేల మంది కొత్తగా వస్తున్నారంటే మరికొంతమంది పాత పెన్షనర్లు ఎలిజిబిలిటీ లేకపోవడంతో పోయిన వాళ్ళు కూడా ఉంటారు. సో మరి ఈ రకంగా బ్యాలెన్సింగ్ అనేది అవుతుంది. దాన్ని కూడా ప్రభుత్వం దృష్టిలో తీసుకుంది కాబట్టి ఏ ఇబ్బంది లేకుండానే కొత్త వారందరికీ కూడా మనకి పెన్షన్లు అయితే ఏ ఇబ్బంది పెట్టకుండా వేసే అవకాశాల్లోనే ఉంది ప్రభుత్వం. అయితే కొత్త వారిని చేర్చిన మొత్తం లబ్ధిదారులు సంఖ్యలో పెద్దగా పెరుగుదల అనేది ఉండకపోవచ్చు. ఇక జూలై నెలలోనే తీసుకుంటే గనుక ఈ యొక్క నెలలోనే తీసుకుంటే కనుక ఆ నెలలో ప్రభుత్వం పెన్షన్ల పంపిణీకి చూసుకున్నట్లయితే నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల మంజూరు అయితే చేయాలి. దాదాపు నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయల వరకు కూడా మంజూరు చేయాల్సి ఉంటుంది. అంటే మొత్తం పెన్షన్ లబ్ధిదారుల సంఖ్యను చూసుకున్నట్లయితే అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరుగా చెప్పింది. సో అది చిన్న విషయం కాదు, చాలా మొత్తం మీద రిలీజ్ చేయాల్సి ఉంటుంది. ఇక వారిలో చూసుకున్నట్లయితే అరవై నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు మందికి మాత్రమే పెన్షన్ అనేది ఇంతవరకు కూడా ఇచ్చింది. మిగతా వారికి మాత్రం ఇవ్వకపోవడానికి కారణాలు కూడా చెప్పడం అయితే జరిగింది. రకరకాల కారణాలు కూడా ఉన్నాయి. అయితే ఇలా పెన్షన్ పొందని వారి సంఖ్య చూసుకున్నట్లయితే దాదాపుగా అరవై వేలకు మంది పైగా అయితే ఉన్నారు. మరి వారిలో మీలో ఎంతమంది ఉన్నారో ఒకసారి కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయడానికి ప్రయత్నం చేయండి. అంటే వీరిలో చాలామంది చనిపోయి కూడా ఉండవచ్చు, విదేశాలకు వెళ్ళిపోయి ఉండవచ్చు, అలాగే అనర్హులు అయి ఉండవచ్చు. కారణాలు ఏవైనా కానివ్వండి, ఈ రకంగా చూసుకున్నట్లయితే అరవై వేల మంది అరవై వేల మందికి దాదాపు ఇచ్చే పెన్షన్ భారం అయితే ప్రభుత్వానికి తగ్గినట్లే అనుకోవచ్చు. అందువల్ల వీరి స్థానంలో కొత్త లబ్ధిదారులు చేర్చుకోవడం అనేది ఒక రకంగా మంచి విషయమే. మరి చాలామంది ఈ యొక్క లిస్ట్ ఎప్పుడు తీస్తారు, వారందరికీ కూడా పెన్షన్ ఎప్పుడు ఇస్తారని ఇప్పటికే అడగడం అయితే జరిగింది. మరి వారందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవాలి. ఒక రకంగా కొత్త జాబితా ఏదైతే ఉందో వారందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అయితే ఇప్పటి వరకు కూడా ఏపీ ప్రభుత్వం సెట్ అవ్వడానికి టైం అయితే పట్టింది. ఆగస్టు పన్నెండు నాటికి కూడా ప్రభుత్వం ఏర్పడి రెండు నెలల ఈ రెండు నెలలు అయితే పూర్తవుతుంది. అందువల్ల ఆగస్టు పదిహేను తర్వాత నుంచి ప్రభుత్వం వివిధ పథకాల అమలు, అలాగే కొత్త లబ్ధిదారుల ఎంపిక, అనర్హుల తొలగింపు అంశాలపై ఫోకస్ అయితే పెట్టబోతుందని తెలుస్తుందన్నమాట. మరి ఇది తాజాగా ఈ యొక్క అప్డేట్స్ అనేది రావడం జరిగింది. అందువల్ల కొత్త లబ్ధిదారులకు పెన్షన్ అందాలంటే మరో నెల ఆగాల్సిందే అని ప్రతిసారి చెప్పుకుంటూ ఎంతోమంది వచ్చారు. కానీ మరో నెల ఆగాల్సిన అవసరం కనిపిస్తుంది అని అన్నప్పటికీ కూడా వీలైనంత త్వరగా ఇచ్చే అవకాశాలు కూడా ఉన్నట్లుగా కూడా తెలుస్తుందన్నమాట. పెన్షన్ల అధికారిక పోస్ట్ ఏవైతే ఈ యొక్క పోర్టల్ ఉంటుంది కదండి, దానికి సంబంధించిన లింక్ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. వారు కొత్త లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఎంపికకు సంబంధించి ఇంకా ఎలాంటి సమాచారం అయితే ప్రభుత్వం ఇవ్వాల్సి ఉందో ఏంటనే పూర్తి సమాచారం ఖచ్చితంగా మన ఛానల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది.
ఆగస్టు నెల ఇవ్వకపోతే అంటే ఆగస్టు ఒకటో తేదీన ఇవ్వబోయే పెన్షన్ వివరాల కోసం కూడా తర్వాత వీడియోలో ఖచ్చితంగా అందజేస్తాం. ప్రతి ఒక్కరు కూడా ఛానల్ ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. కొత్త పెన్షనర్లు ఎవరు కూడా ఇబ్బంది పడవలసిన పని లేదు. వారికి కూడా వీలైనంత త్వరగానే జాబితా ఈ యొక్క లిస్ట్ అందరినీ కూడా పరిశీలించి వాళ్ళు నిజంగా అర్హులా కాదా అని వీలైనంత వరకు కూడా చెక్ చేసి వాళ్ళందరికీ కూడా పెన్షన్లు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఇస్తాం కాబట్టి నెక్స్ట్ కూడా పెన్షన్లకు సంబంధించిన వివరాలు అందజేయడం జరుగుతుంది. తర్వాత వీడియోని కూడా చూడడానికి ప్రయత్నం చేయండి మరియు లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.